మీ ఊర్లో భూముల రేట్లు ఎలాగున్నాయో కామెంట్ చేయండి. మొన్న మా ఊరికొచ్చే దారిలో పొలాలున్నాయి, ఆ వీడియో ఒకటి చేశాను మిత్రమా. ఆ వీడియో కింద ఒకళ్ళు కామెంట్ ఏమని పెట్టారంటే, అమ్మ మీ ఊర్లో పొలాలు భూముల రేటు ఎంత ఉన్నాయని పెట్టారు. ఊరు స్టార్టింగ్ అయితే హైవేకి దగ్గరుంది, అందుకే రేట్లు ఎక్కువ ఉన్నాయి. ఒక ఎకరానికి నలభై కుంటలు ఉంటాయండి. హైవేకి దగ్గర ఉన్నటువంటి భూములు కుంట వచ్చి నాలుగు లక్షలుంది. హైవే దగ్గర నుంచి మా ఊరు రెండున్నర కిలోమీటర్లు ఉంటుంది. ఊర్లో అయితే కుంట వచ్చి రెండు లక్షలు ఉంది మిత్రమా. మా ఇంటి ముందు వాళ్లే కొన్నారు. మా ఊరు చివరైతే అన్ని పొలాలు ఉంటాయి మిత్రమా. అవైతే ఎకరానికి వచ్చి పన్నెండు లక్షల నుంచి పదిహేను లక్షల వరకు ఉంటుంది. ఆ డబ్బులతో అయితే ఎకరం పొలం వచ్చేస్తుంది మిత్రమా. సిటీలో అయితే పద్నాలుగు లక్షలు పెడితే ఒక చిన్న ఫ్లాట్ కూడా రాదు. అదే పల్లెటూర్లలో అయితే ఎకరం పద్నాలుగు లక్షలకు వచ్చేస్తుంది. మా దగ్గర అయితే భూముల రేట్లు ఇవి మిత్రమా. మీ దగ్గర ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.